యూట్యూబ్ అమ్మాలకు హృదయపూర్వక నమస్కారంతో ఈ వీడియోలో మనం కొత్తగా హార్మోనియం నేర్చుకోవాలి అని ప్రారంభించే విద్యార్థులకు అనుకూలంగా ఈ అన్నమయ్య కీర్తన నోటేషన్ బుక్లో ప్రారంభం నేర్చుకునే వారికి చాలా అనుకూలంగా ఉంటుంది. ఇందులో పది సరళ స్వరాలను ఎలా సాధన చేయాలనేది నేర్చుకుందాము. ఆ సరళ స్వరాలు నేర్చుకునే ముందు ఇందులో కొంచెం విషయ పరిజ్ఞానం ముందు తెలుసుకొని తర్వాత మనం వెళ్దాం వీడియోలోనికి. విషయ పరిజ్ఞానం ఏంటంటే ముందు స్థాయిల గురించి తెలుసుకోవాలి. మూడు స్థాయిలు: మధ్యమ స్థాయి, తారాస్థాయి, మంద్రస్థాయి. మధ్యమ స్థాయిలో సరిగమ పదని అనే తెల్లమెట్లకి ఏమి కూడా చుక్కలు లేవు, చూసారు, గమనించారు కదా. తారాస్థాయిలో సరిగమ పదని అనేదానికి ప్రతిదానికి పైన ఒక చుక్క ఉంది. మంద్రస్థాయిలో సరిగమ పదని అనేదానికి తెల్లమెట్లకి కింద ఒకదానికి చుక్క ఉంది. ఇది తెల్లమెట్లు మూడు స్థాయిలు అనమాట. మనం మధ్యమ స్థాయిలో సారిగమ పదని సాధన మొదలుపెట్టారు. అవసరాలు ఉంటే అప్పుడు తారాస్థాయిలో మంద్రస్థాయిలో కూడా మీరు సాధన చేయడం చాలా మంచిది. తర్వాత ఇక్కడ ఈ మొత్తం ఈ పన్నెండు మెట్లు ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు, ఈ పన్నెండు మెట్లు కానీ ఒక స్థాయి మధ్యమ స్థాయి అంటారు. ఇంగ్లీష్లో ఆక్టేవ్ అని చెప్పి అంటారు అనమాట. ఇందులో సా రీ వన్ రీ టూ గా వన్గా టూ మా వన్ మా టూ పా దా వన్ దా టూ నీ వన్ నీ టూ సా అనమాట. అంటే ఈ పేరు కూడా తెలుసుకోవాలండి. మూడు స్థాయిలు తెలుసుకున్న తర్వాత షడ్జము, శుద్ధ రిషభము, చతుశ్రుతి రిషభము, సాధారణ గాంధారము, అంతర్గాంధారము, శుద్ధ మధ్యమము, ప్రతి మధ్యమము, పంచమము, శుద్ధ దైవతము, చతుశ్రుతి దైవతము, కైసిక నిషాదము, కాకలి నిషాదం, మిశ్ర షడ్జం. వీటితో షార్ట్ కట్ పేర్లు. సూర్య అంటే శుద్ధ రిషభము, చారి అంటే చతుశ్రుతి రిషభం, అలాగే. ఇవేంటంటే ఇంకా షార్ట్ కట్ సా రీ వన్ రీ టూ గా వన్గా టూ మా వన్ మా టూ పా దా వన్ దా టూ నీ వన్ నీ టూ సా అన్నమాట. ఇంగ్లీష్లో C, C sharp, D, D sharp, E, F, F sharp, G, G sharp, A, A sharp, B, C. శృతుల పరంగా అయితే ఒకటి, ఒకటిన్నర, రెండు, రెండున్నర, మూడు, నాలుగు, నాలుగున్నర, ఐదు, ఐదున్నర, ఆరు, ఆరున్నర, ఏడు. ఈ వీటి గురించి ముందు మనం తెలుసుకున్న తర్వాత అప్పుడు సరళ స్వరాలు ఎలా సాధించాలో నేర్చుకుందాం. చాలా ముఖ్యం అనమాట. మూడు స్థాయిలు. ఇదిగోండి, ఇది ప్ర ఈ స్థాయిని మధ్యమ స్థాయి అంటారు. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు. ఈ పన్నెండు మెట్లు కలిపి మధ్యమ స్థాయి అంటారు, మిడిల్ ఆక్టేవ్ అంటారు అన్నమాట. ఇందులో ఇక్కడ నుంచి ఈ పన్నెండు మెట్లు కలిపి తారస్థాయి అంటారు. ఇక్కడ నుంచి ఈ పన్నెండు మెట్లు, ఈ కింద ఏడు మెట్లు తెల్ల మెట్లు, పైన ఉండే ఐదు నాలుగు మెట్లు కలిపి పన్నెండు మెట్లు కలిపి ఒక స్థాయి అని చెప్పి అంటారు అన్నమాట. ఇందులో మనం చుక్కలు కానీ ఏం లేకపోతే స రి గ మ ప ద ని స అని ఇక్కడ వస్తాం. చుక్కలు ఉంటే ఇక్కడ వాయించాలి. చుక్కలు కిందన ఉంటే ఇక్కడ వాయించాలన్నమాట. ఇలాగ తెల్ల మెట్లు. మన నల్ల మెట్లు అయితే ఏంటంటే ఇక్కడ స్టార్ ఉంటుంది. స్టార్ ఉంటే మనం ఇక్కడ చూసారు కదా, ఈ ఐదు మెట్లు తీసుకోవాలని అర్థం. స్టారు చొక్కా రెండు పై పైన ఉంటే ఈ ఐదు నల్ల మెట్లు వాయించడం అర్థం. పైన స్టారు కింద చొక్కుంటే ఈ ఐదు నల్ల మెట్లు వాయించడం అర్థం. ఇది ఒకటో శృతిలో మీకు వస్తున్నాయి. ఇప్పుడు షడ్జమము, శుద్ధ రిషభము, చతుశ్రుతి రిషభము, సాధారణ గాంధారము, అంతర్గాంధారము, శుద్ధ మధ్యమము, అలాగే ప్రతి మధ్యమము, పంచమము, శుద్ధోదయితము, చతుశ్రుతైతము, కైసిక నిషాదము, కాకల నిషాదము, వేచ షడ్జమము. స రి వన్ రీ టూ గా వన్ గా టూ మా వన్ మా టూ ప దా వన్ దా టూ నీ వన్ నీ టూ అన్నమాట ఇవి పేర్లు. అలాగే C, C sharp, D, D sharp, E, F, F sharp, G, G sharp, A, A sharp, B. అలాగే శృతుల పరంగా అయితే ఇక్కడ నుంచి సజ్జం అనుకుంటే ఒకటో శృతి, ఇది ఒకటిన్నర, సజ్జం అయితే ఒకటిన్నర అవుతుంది. ఇక్కడ నుంచి రెండు రెండు ప్రారంభం అవుతుంది, రెండున్నర, మూడు, నాలుగు, నాలుగున్నర, ఐదు, ఐదున్నర, ఆరు, ఆరున్నర, ఏడు, మొత్తం పన్నెండు శృతులు అన్నమాట. ఈ విధంగా ఈ ఈ ఈ అన్ని విషయాలు కూడా మీరు కంఠస్థం చేస్తారన్నమాట. చాలా ప్రాముఖ్యం ఇది. ఇది అయిన తర్వాత నెక్స్ట్ వీడియోలో మనం సరళ స్వరాలు ఎలా సాధన చేయాలనేది మరొక వీడియోలో మీకు నేర్పిస్తాను. ఎందుకంటే వీడియో నిడివి పెరుగుతుంది కాబట్టి ఇది విషయ పరిజ్ఞానం ఇది. తర్వాత నెక్స్ట్ వీడియోలో మీకు మూడు కా మూడు కాలాల్లో ఒకటో సరళ స్వరం వాయించి ఎలాగ మీకు సాధన చేయాలని నేర్పిస్తాను.